అందరికీ నమస్కారం అండి. ఈ వీడియోలో మార్గశిర మాస Lakshmi Pooja ప్రాముఖ్యత మరియు వ్రతకథ గురించి తెలుసుకుందామండి. మార్గశిర మాసంలో ఐదు లక్ష్మీవారాలు అంటే ఐదు గురువారాలు లక్ష్మీదేవిని పూజను చేసుకుంటూ ఉంటారు. ఐదు వారాలు చేయలేని వాళ్ళు ఏదో ఒక వారమైనా ఈ పూజను చేసుకోవచ్చు. ఆ పూజ అనేది ఎంత ప్రాముఖ్యత ఉంటుందంటే సాక్షాత్తు అమ్మవారే ఈ వ్రతాన్ని ఎలా ఆచరించాలని చెప్పిన విధానమే ఈ వ్రత కథ. ఈ పూజ ప్రాముఖ్యత గురించి మనం ఇప్పుడు తెలుసుకుందాము. మార్గశిర మాసంలో వచ్చే గురువారం నాడు చేసే ఈ పూజను మార్గశిర లక్ష్మీవార వ్రతము అంటారు. సంవత్సరానికి ఒకసారి వచ్చే మార్గశిర మాసం నాడు ఈ పూజను ఆచరించడం సర్వశ్రేష్టము. ఈ వ్రతము లక్ష్మీదేవికి చాలా ప్రీతికరమైనది. మార్గశిర నెలల్లో Lakshmi Pooja చేసుకుని ఈ వ్రతమును ఆచరించటం వలన రుణ సమస్యలు తొలగి శ్రేయస్సు, సంపద మరియు ఆరోగ్యం కలుగునని పెద్దలు చెబుతున్నారు. ఇప్పుడు పూజా విధానం గురించి తెలుసుకుందాము. మార్గశిర నెలల్లో వచ్చే అన్ని గురువారాలలో ఉదయమునే నిద్రలేచి ఇల్లు శుభ్రం చేసుకుని తలస్నానం చేయవలెను. ప్రత్యేకించి పూజ ముగిసే వరకు తలకు నూనె రాసుకొనుట, దువ్వుకొనుట చేయురాదు. చక్కగా అలంకరించబడిన లక్ష్మీ అమ్మవారి యొక్క చిత్రపటమును లేదా చిన్న విగ్రహమును పూజకు సిద్ధం చేసుకోవలెను. తరువాత మొట్టమొదట పసుపుతో గణపతిని చేసి మొదట గణపతికి పూజ చేయవలెను. గణపతి పూజ అనంతరం లక్ష్మీ అమ్మవారికి అధంగ, షోడోపచార మరియు అష్టోత్తర పూజను చేయవలెను. నెల రోజులు ప్రతి గురువారం ప్రత్యేక నైవేద్యం సమర్పించాలి. మార్గశిర Laxmi Pooja కథ చదువుకొని అక్షింతలను శిరస్సున ధరించాలి. Lakshmi Pooja మార్గశిర నెలలో అన్ని గురువారం చేస్తారు. కేవలం నాలుగు గురువారాలు మాత్రమే మార్గశిర మాసంలో ఉంటాయి. కానీ ఈ Lakshmi Pooja పుష్యమాసంలో వచ్చే మొదటి గురువారం నాడు కూడా చే పూజ చేయాలి. అదే ఇక్కడ విశేషం. మొత్తం ఐదు లక్ష్మీ వారాలు ఉంటాయి కదండి. వాటిలో ఏ ఏ గురువారం మనం ఏ ఏ నైవేద్యం అనేది అమ్మవారికి సమర్పించాలో చెప్తాను చూడండి. ఇప్పుడు ఒకటవ గురువారం పులగం, రెండవ గురువారం అట్లు తిమ్మనం, మూడవ గురువారం అప్పాలు పరమాన్నము, నాలుగవ గురువారం చిత్రాన్నం గారెలు, ఐదవ గురువారం పూర్ణం బూరెలు. వీటిలో ఏదైనా చేసి అమ్మవారికి నైవేద్యంగా సమర్పించవచ్చండి. ఇప్పుడు మనం వ్రతకథ విధానం గురించి తెలుసుకుందాము. కళింగ దేశమందు ఒక బ్రాహ్మణుడు కలడు. అతనికి సుశీల అను ఒక కూతురు కలదు. ఆమెకు చిన్నతనమున తల్లి చనిపోయినందున సవతి తల్లి తన పిల్లలను ఎత్తుకోమని చెప్పుచు కొంచెం బెల్లము ఇచ్చేది. ఆ సుశీల సవతి పిల్లలను ఆడించుచు ఇంటి వద్ద సవతి తల్లి మార్గశిర లక్ష్మీ పూజట చే చేయుట చూసి ఆమె కూడా మట్టితో మహాలక్ష్మిని చేసి జిల్లేడు పూలతోనూ ఆకులతోనూ పూజ చేసి ఆడుకోమని ఇచ్చిన బెల్లమును నైవేద్యంగా పెట్టుచు ఆడుకునేది సుశీల.
ఇలా కొన్నాళ్లకు సుశీల వివాహం అయ్యింది. అత్తవారింటికి పోవుచు తాను తయారు చేసుకున్న లక్ష్మీదేవి బొమ్మను కూడా తీసుకువెళ్ళింది. ఇలా వెళ్ళిన వెంటనే కన్నవారు నిరుపేదలయ్యారు. కానీ సుశీల ఇంట అష్టైశ్వర్యాలు కలిగాయి. పుట్టింటి వారు కటిక దరిద్రులైన సంగతి తెలుసుకుని సుశీల చాలా బాధపడుతుంది. తల్లి దరిద్రమును భరించలేక కొడుకును పంపించి, నాయన నీ అక్క ఇంట వెళ్ళి ఏమైనా డబ్బు తీసుకురమ్మని పంపించెను. సుశీల ఇంటికి వెళ్ళిన తమ్ముడు వెళ్ళి వారి దరిద్రం గురించి చెప్పాడు. దరిద్రమును తెలుసుకున్న ఒక కర్రను దొలిపించి దాని నిండా వరాహాలు పోసి అతనికిచ్చింది. ఆ చిన్నవాడు కర్రను పట్టుకొని వెళుతుండగా దారిలో కర్రను వదిలేసి వెళ్ళిపోయాడు. ఆ కర్ర ఎవరో తీసుకుని వెళ్ళిపోయారు. ఇంటికి వెళ్ళిన కొడుకుని తల్లి ఏమి తెచ్చావు అని అడగగా ఏమీ తేలేదు అని చెప్పెను. మన దరిద్రం ఇంతే అనుకుంది సవతి తల్లి. కొంతకాలం తరువాత సుశీల తమ్ముని పరిస్థితి అడిగి తెలుసుకుంది. వారి దరిద్రంలో ఎటువంటి మార్పు లేదని తెలిసి ఒక చెప్పుల జత తెప్పించి వాటిలో వరాహాలు పోసి కుట్టించి వాటిని వాటి చుట్టూ ఒక గుడ్డ చుట్టి తమ్మునికిచ్చి తీసుకెళ్ళమని తండ్రికి ఇవ్వమని చెప్పింది. సరే అని తీసుకువెళ్ళి మార్గ మధ్యలో దా దాహం వేసిందని ఒక చెరువు గట్టున చెప్పుల మూట పెట్టి నీరు తాగి వచ్చేసరికి ఎవరో వాటిని తీసుకుపోయారు. జరిగిన విషయం తల్లికి చెప్పాడు. తల్లి జరిగిన దానికి బాధపడి మన దరిద్రం ఇట్లానే ఉందిలే అని చెప్పి అనుకుంటుంది. మరలా కొన్నాళ్ళకి కొడుకును పంపిస్తూ ఈసారైనా జాగ్రత్తగా తీసుకురమ్మని చెప్తుంది. అక్కకు పరిస్థితి ఇదివరకు ఉన్నట్లే ఉందని చెప్పాడు తమ్ముడు. అప్పుడు సుశీల ఒక గుమ్మడి పండు తెప్పించి దానిని సగంగా కట్ చేసి వరాహాలు నింపి మళ్ళీ అమ్మకి ఇవ్వమని పంపిస్తుంది. సరే అని తీసుకువెళ్తుండగా సాయం సమయంలో ఒక చెరువు వద్ద వచ్చి దానిని గట్టు మీద ఉంచి సాయం సంధ్యావందనం చేస్తుండగా ఇంతలో ఒక బాటసారి పండు బాగుందని పట్టుకొని వెళ్ళిపోయాను. ఆ కుర్రవాడు గట్టు మీదకు వచ్చి పండు వెతకగా పండు లేదు. ఏమి చేసేది అని లేక ఇంటికి వెళ్ళిపోయాడు. తల్లి ఏమి తెచ్చావు అని అడగగా జరిగింది చెప్తాడు తల్లికి. కొన్నాళ్లకు తల్లి ఇంటి పిల్లలను ఇంటి దగ్గర ఉంచి తనే సుశీల దగ్గరికి వెళ్తుంది. తల్లిని చూసి సుశీల వారి దరిద్రమును తెలుసుకొని చింతించి మార్గశిర లక్ష్మీ అమ్మవారు నోము నోచుకుందాము, మనకు ఐశ్వర్యం కలుగుతుంది అని చెప్తుంది. అమ్మ ఈరోజు మార్గశిర లక్ష్మీవారం, నోటిలో ఏమి వేసుకోకు, మనం వ్రతం చేసుకుందాం అని చెప్తుంది సుశీల. ఆమె కూడా అలాగే, నేనేమైనా చిన్నదాన్నా, నేనెందుకు తింటాను అని అంటుంది. తల్లి చిన్నపిల్లలకు చద్దన్నం పెడుతూ ఒక ముద్ద నోట్లో వేసుకుంది. కూతురు వచ్చి అమ్మ స్నానం చెయ్యి, మనం వ్రతం చేసుకుందాం అని అడుగుతుంది. అప్పుడు తల్లి జరిగింది చెప్తుంది. ఆ వారం కూతురు ఒక్కతే వ్రతం చేసుకుంటుంది. మరలా రెండో వారం వ్రతం చేసుకుందాము అమ్మ అనని సుశీల వాళ్ళ అమ్మకు చెప్తుంది. అప్పుడు తల్లి పిల్లలకు నూనె రాస్తూ తాను కూడా కొంచెం రాసుకుంటుంది. ఆ వారం కూడా వ్రతం చేయటం వీలు కాలేదు.
మరుసటి వారం అమ్మ ఈసారైనా జాగ్రత్తగా ఉండమని సుశీల వాళ్ళ సవతి తల్లికి చెప్తుంది. పిల్లలకి తల దువ్వుతూ ఆమె కూడా తల దువ్వుకుంటుంది. వ్రతం చేయలేకపోయింది మూడో వారం కూడా. కూతురు మాత్రమే ఈ మూడో వారం కూడా వ్రతం చేసుకుంది. నాలుగో వారం అయినా సరిగా ఉండమని తల్లికి జాగ్రత్త చెప్తుంది. ఈ పని చేయుచుండగా ఒక గోతిలో కూర్చోబెడుతుంది సుశీల వాళ్ళ అమ్మని. పని అయిన తరువాత అమ్మని తీసుకొని వచ్చి స్నానం చే స్నానం చేస్తే పూజ చేసుకుందాం అని పిలవగా సుశీల తల్లి అప్పుడు పిల్లలకు అరటిపండు తినిపించి నేను కూర్చున్న చోట ఆ అరటి తొలలు వేశారు, నేను తోచక అది తిన్నాను అని చెప్పింది. అయ్యో అని తలచి తన కూతురు పూజ చేసుకుంది. ఐదవ వారం మార్గశిర లక్ష్మీవార వ్రతం ఆఖరి వారం. అప్పుడు సుశీల తల్లిని తన కొంగుకు కట్టుకొని పనంతా పూర్తి చేసుకుంది. తల్లిచే స్నానం చేయించి వ్రతం చేయించింది. అమ్మవారికి కావలసిన నైవేద్యములన్నిటినీ పెట్టించి అమ్మవారితో పూ అమ్మవారికి పూజ చేయించింది. అంతా అయిపోయిన తరువాత అక్షింతలు తీసుకొని తల మీద వేసుకున్నారు. అప్పటి నుండి ఆమెకు సకల సంపదలు ఐశ్వర్యాలు కలిగి ఎంతో సంతోషంగా ఉంటుంది. ఇదండి ఈ కథ విధానము. ఈ వీడియోలో మీరు కథ విధానము, కథ ప్రాముఖ్యత గురించి తెలుసుకున్నారు కదండి. మరిన్ని వీడియోల కోసం మన ఛానల్ని నచ్చితే subscribe చేసుకోండి. Thank you.